Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూసుకుందాం. నీకు విరోధంగా గుంపుగూడు వారు నీ పక్షపు వారగుదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. నీకు విరోధంగా గుంపు కూడు వారు నీ పక్షం వారగుదురు. అంటే శత్రువులే ఉండరు, అందరూ ఫ్రెండ్సే ఉంటారు. హల్లెలూయా కదండి. జీవితం ఎంత హ్యాపీగా ఉంటది కదండి. మనకు ఓన్లీ ఫ్రెండ్సే ఉన్నారు, ఎవరు కూడా ఎనిమీస్ లేరు. దేవునికి స్తోత్రం. చుట్టుపక్కల అంతా కూడా నెమ్మది, ఇంట్లో గొడవలు లేవు, బయట గొడవలు లేవు, ఆఫీస్లో ఇబ్బందులు లేవు, వ్యాపారంలో టెన్షన్ లేదు, జీవితంలో శాంతి సమాధానం దేవుడు అనుగ్రహిస్తే ఎంత హ్యాపీగా ఉంటది కదండి. చాలా మంది కోరుకున్నది అదే కదండి. నాకు శాంతి కావాలండి, నెమ్మది కావాలండి, ఈ శత్రుల బారి నుంచి దేవుడు నన్ను కాపాడాలండి, వాళ్ళు నా కోసము ప్లానింగ్ చేస్తున్నారండి, నన్ను ఉద్యోగంలో నుంచి తీసేయాలని పన్నాగం పన్నుతున్నారండి, నాకు విరోధులు ఎక్కువ ఉన్నారండి, శత్రువులేనండి ఎక్కడ చూసినా. నీకు విరోధంగా ఉన్నవారు, నీకు విరోధంగా గుంపు కూడిన వారు, వాళ్ళు నీ పక్షం వారైతారు. నీకు సపోర్ట్ చేసే వ్యక్తులుగా దేవుడు చేయగలడు, వారిని మార్చగలడు. శత్రువుని మిత్రునిగా దేవుడు చేయగలడు. హల్లెలూయా. మరి శత్రువుని మిత్రునిగా దేవుడు చేయాలంటే నేనేం చేయాలి? నీవు శత్రువుని కూడా ప్రేమించాలి. హల్లెలూయా. శత్రువుకి భోజనం పెట్టాలి, శత్రువుకి నీళ్ళు ఇవ్వాలి, అతను ఆకలి ఉన్నప్పుడు అన్నం పెట్టాలి, దాహమైనప్పుడు నీళ్ళు ఇవ్వాలి. అతన్ని ప్రేమించు, అతని కోసం ప్రార్థన చేయి. హల్లెలూయా కదండి. కొంతమంది ప్రేమించలేరు, వాళ్ళని ప్రేమించే వారినే ప్రేమిస్తారు, శత్రువులను ప్రేమించలేరు. నిన్ను ప్రేమించే వారినే నువ్వు ప్రేమిస్తే నీ ప్రేమ అంత గొప్పదేం కాదు. లోకంలో అందరు అదే చేస్తారు కదండి. నీ శత్రువుని కూడా నువ్వు ప్రేమించినప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క బ్లెస్సింగ్స్ ని నువ్వు చూస్తావు. హల్లెలూయా, ఆమేన్. జనులు గుంపు కూడినను వారు నా వలన కూడుదురు. ఆమేన్ కదండి. నీకోసము దేవుడు జనాలను పోగేస్తాడు, నీకోసము దేవుడు పరిస్థితులను మారుస్తాడు, నీకోసం దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు కదండి. ఇక్కడ యెషయా యాభై నాలుగో అధ్యాయంలో పైన నుంచి మనం కొన్ని వచనాలు చదువుకున్నట్లయితే ఏమండి, పదకొండవ వచనం నుంచి చూసినట్లయితే, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడను కట్టుదును, నీలముతో నీ పునాదులను వేయుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇజ్రాయేలు ప్రజలారా, యెరూషలేము జనమా, మీరు పడిపోయినారు, మీరు చెడిపోయినారు, చెరబట్టి పడిపోయినారు, జీవితంలో కృంగిన స్థితిలో ఉన్నారు. అయితే ఆదరణ లేక మీరున్నారు.
గాలివానల చేత కొట్టబడిన వారిలాగా ఉన్నారు. మిమ్మల్ని నేను ఆదరిస్తాను, నేను నీలాంజనములతో నీ కట్టడలను కట్టుదును. హల్లెలూయా, ఆమేన్. ఎంతో ప్రశస్తమైన వాగ్దానం అండి. మణిమాను మణిమాణిక్యములతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములు కట్టుదను, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. చూసినారండి దేవుని యొక్క బ్లెస్సింగ్ చూసినారండి. వాళ్ళు కోల్పోయినారు, ఇజ్రాయేల్ ప్రజలు సమస్తాన్ని కోల్పోయినారు. వాళ్ళు చేసిన పాపాలను బట్టి శిక్షను అనుభవిస్తున్నారు. అయితే తిరిగి దేవునికి మొరపెడుతున్నప్పుడు ప్రభు వారిని ఆదరిస్తున్నాడు. తిరిగి నేను మిమ్మల్ని నిర్మిస్తాను, మీ దేశాన్ని కడతాను, మిమ్మల్ని నిర్మించి ఒక గొప్ప స్థితిలో ఉంచుతాను. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీకే కాదు, నీ పిల్లలకు కూడా అధిక విశ్రాంతి, సమాధానం. నీవు నీతి గలదానవై స్థాపింపబడదు, నీవు భయపడనక్కర్లేదు. బాధించువారు నీకు దూరంగా నుందురు, భీతి నీకు దూరంగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. హల్లెలూయా. ఇంకా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడే నీకు తోడుగా ఉండి అంతా కూడా శాంతి, సమాధానం, జీవితంలో గొప్ప విజయాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఎంతో చక్కటి వాగ్దానాలు మేము చూసినాం తండ్రి. మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని, మా పిల్లల్ని, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని, వారి పిల్లల పిల్లల్ని మీరు దీవించండి. శాంతి, సమాధానం, నెమ్మది ఇవ్వండి. శత్రుల బారి నుంచి వారిని విడిపించండి. శత్రువుని కూడా మిత్రునిగా చేయండి. కుటుంబంలో నెమ్మది అనుగ్రహించండి. ఆఫీసులో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో నెమ్మదిని వారికి ఇవ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.